ఎలాంటి పనులున్నా కూడా ఎంపీటీసీ, మా ఎంపీపీ గారు కానీ, జెడ్పీటీసీ గారు కానీ, మా అధికారులు కానీ అందరితో కలిసిమెలిసి ప్రతి పనిని కూడా మేము విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. గత 5 సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఒక కుటుంబంలాగా కలిసికట్టుగా.
సరే, కింద పెట్టండి.
Sir, ready sir.
Last
లేకుంటే ఆడు ఉండడు, ఆడు లేకుంటే ఈడు ఉండడు. ఇట్లా మనం దేకున్నారు
సార్, రండి సార్, మీరు కూడా నిలవండి సార్. ఇటు చూడు, ఇటు చూడు. ఇటు చూడు, ఇటు చూడు.
సార్, ఇటు చూడండి సార్. ఓకే.
అసలు దాదాపు రండి ఇక్కడ. దాదాపు ఫోటో కవర్ రేటు చూడు సాయి.
ఓకే.
వెంకన్న గారు సమయం లాస్ట్ ఉంటారు ఎందుకు?